రాముడు హనుమంతుని యొక్క మాట తీరు గురించి లక్ష్మణునితో ఇలా అంటున్నాడు. ఉచ్చారణలో సాగతీత లేదు, సందేహమునకు తావులేదు, ఆగి ఆగి మాట్లాడటలేదు, వినేవారికి వెతలేదు, బిగ్గరగా కానీ మందంగా కానీ లేక మధ్యమ స్వరంలో వినటానికి ఇంపుగా హాయిగా ఉంది. అది మాట్లాడడం అంటే. సాగతీత అంటే నిత్యం ఎఫ్ఎం రేడియోలో వినేవారికి తెలుస్తుంది. ఆగి ఆగి మాట్లాడడం, బిగ్గరగా మాట్లాడడం అంటే టీవీ ఇంటర్వ్యూలు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాయి. ఇవన్నీ అవలక్షణాలు. మాట ఎలా ఉండాలి? అదిగో పైన స్వామి మాట్లాడిన విధంగా ఉండాలి. అవయవాల్లో ఏ విధమైన వికారాలు మాట్లాడేటప్పుడు ఉండరాదు. గీతి దీర్ఘశిర కంపి తథా లిఖిత పాఠక అనర్థజ్ఞోల్ప కంఠశ్చ పడేతే పాఠకాధమాహ. సాగదీస్తున్నట్టుగా ఉండరాదు. తల మెడ భుజాలు విసురుతూ మాట్లాడరాదు. ఇక వ్రాసుకొచ్చిన కాగితాలు చూస్తూ మాట్లాడరాదు. అర్థం మారిపోయే విధంగా ఉండరాదు. కీచుకంఠం పనికిరాదు. ఈ ఆరు దోషాలు అని మనకు పెద్దలు చెప్పారు. ప్రకృతి, ప్రత్యయ, సమాస, సంధి వీటన్నింటి గురించి బాగా చదివి ఉన్నాడు ఆయన. ఒక్కసారి మొ ముక్కున పట్టుకొని పరీక్షా పేపర్లో వ్రాసి మార్కులు తెచ్చుకొని ఆ తర్వాత పెళ్లి శుభలేఖల్లో, విజిటింగ్ కార్డ్స్లో పెట్టుకోవడానికి తప్ప చదివింది ఏమాత్రం గుర్తుండని చదువు మనది. అలాంటిది హనుమంతుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు అని అతని యొక్క వాక్చాతుర్యంను చూసి, సంభాషణ చాతుర్యంను చూసి ముచ్చటపడి లక్ష్మణునికి ఇదంతా చెప్తాడు రామచంద్రమూర్తి.